ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. దేవుడే మన దోషములను క్షమించువాడు, మన సంకటములు అనగా మన రోగములను స్వస్థపరచువాడు దేవుడే అని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. చూడండి, రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనములో, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని తమ దుష్ట మార్గములను విడిచిపెట్టి మరి నా తట్టు తిరిగి వారి పాపములు ఒప్పుకున్నప్పుడు నేను వారిని క్షమిస్తానని దేవుని వాక్యములో వ్రాయబడి ఉంది. దేవుడు మత్తయి సువార్తలో ఒక వాక్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తాడు. ఒక రాజుకి ఒక దాసుడు అప్పు ఉన్నాడు. అతడు పదివేల తలంతులు అప్పు ఉన్నాడు. అయితే రాజు వచ్చి, నీవు నీకున్నదంతా అమ్మి వేసి నా అప్పు తీర్చమని రాజు ఆ దాసుని అడిగినప్పుడు ఆ దాసుడు, రాజా, ఈసారి నన్ను విడిచిపెట్టు, నేను ఎలా అయినా నీ అప్పు తీరుస్తానని మరి రాజు దగ్గర బ్రతిమాలుకున్నాడు. అయితే ఆ రాజు అతన్ని విడిచిపెట్టాడు. అతడు బయటికి వచ్చి తనకు వంద దేనారముల అప్పు ఉన్నవాడిని చూచి అతని గొంతు పట్టుకుని, నా అప్పు ఇప్పుడు తీరుస్తావా తీర్చవా అని చెప్పి అతన్ని హింసించడం ప్రారంభించాడు. అది చూచిన కొంతమంది దాసులు రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, నువ్వైతే ఆ దాసుని కనికరించవు కానీ అతడు మాత్రం తనకు అప్పున్న వాడిని కరుణించట్లేదని చెప్పి చెప్పినప్పుడు ఆ రాజు అతన్ని తీసుకుని వెళ్ళి, నేను నిన్ను క్షమించాను, నీవు నీ తోటి దాసుణ్ణి కరుణించలేకపోయావు కాబట్టి నేను నిన్ను తీసుకువెళ్ళి ఎక్కడ జైల్లో వేస్తానని చెప్పి బాధించు వారికి అతనిని అప్పగించాడు. నీ అప్పు చెల్లించే వరకు అతన్ని శిక్షించండి అని చెప్పి బాధించే వారికి అప్పగించినట్లుగా దేవుని వాక్యంలో వ్రాయబడింది. అంటే ఈ ఉపమానంలో దేవుడు చెప్పేది, దేవుడు మనలను క్షమించిన ప్రకారముగా మన ఎడల ఎవరైనా తప్పు చేస్తే, మనల్ని ఎవరైనా బాధపరిస్తే వారిని కూడా మనం అలాగే క్షమించాలని, లేకపోతే దేవుడు మనల్ని శిక్షిస్తాడని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. అదేవిధంగా దేవుడు మన దోషములను పరిహరించేవాడు. నినివే పట్టణస్థుల పాపము భయంకరమైనది. అయితే వారు తమ చెడు మార్గములు విడిచిపెట్టి వారు చిన్నపిల్లలు రాజుతో సహా ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధిలో మరి మమ్మల్ని క్షమించు ప్రభువా, మేము తప్పు చేశామని మరి వారు ఎప్పుడైతే దేవుని క్షమించమని వేడుకున్నారో దేవుడు వారి పాపములను క్షమించి ఆ దేశాన్ని దేవుడు నాశనం చేయకుండా రక్షించినట్లుగా దేవుని వాక్యంలో చూస్తాం. కాబట్టి దేవుడు మన పాపములను క్షమించువాడు, మన దోషములను క్షమించువాడు అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి నిన్ను నీవే తగ్గించుకుని నీ పాపములు ఒప్పుకుని వాటిని విడిచిపెట్టు. చూడండి, దేవుని వాక్యంలో పక్షవాయువు గల వానితో దేవుడు చెప్పాడు, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి, నీవు పరుపెత్తుకుని నడువమని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. పక్షవాయువు గలవానిని దేవుడు క్షమించి స్వస్థపరిచాడు. అక్కడున్న శాస్త్రులు పరిచర్యలు నీవు పాపములను క్షమిస్తావా అని వారిని దేవుణ్ణి ప్రశ్నించారు. దేవునికి ఈ లోకములో పాపములను క్షమించుటకు అధికారం ఉన్నదని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చారు. ఎందుకు అధికారం ఉన్నదంటే ఆయన మన కొరకు తన ప్రాణమును అప్పగించాడు కాబట్టి ఆయనకు పాపములను క్షమించే అధికారం ఉన్నది. కాబట్టి నీవు ఏ దోషము చేస్తున్నా, ఏ పాపము చేసినా, దేవునికి వ్యతిరేకముగా నీవెంత ఘోర పాపము చేసినా నీవు దేవుని తట్టు తిరిగితే నీ పాపములను క్షమించి నీ రోగములను స్వస్థపరిచి నీ పాప రోగములు, రోగములంటే శరీర రోగములే కాదు కానీ పాప రోగములను దేవుడు స్వస్థపరిచి వాటి నుండి పరిపూర్ణముగా విడుదలిస్తాడు. కాబట్టి నీవు దేవుని సన్నిధిలో దీన మనసు కలిగి తగ్గించుకుని ప్రార్థించాలి. చూడండి, వ్యభిచార స్త్రీని మని రాళ్లతో కొట్టి చంపవలనని మోషే ఆజ్ఞ ఉన్నది. అయితే ఆ స్త్రీని యేసుక్రీస్తు దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు ఆయన ఆ స్త్రీని క్షమించాడు. మీలో పాపం లేనివాడు మొదట రాయి వేయమని చెప్పాడు. ఇక్కడ చూచినప్పుడు పాపము చేస్తున్న వారిని చూస్తే కొంతమంది మరి వారే పరిశుద్ధులైనట్టు రాళ్ళు విసురుతూ ఉంటారు, వారిని హింసిస్తూ ఉంటారు. అయితే దేవుని వాక్యం చెప్తుంది, నీ సహోదరులను క్షమించాలి. నిన్ను దేవుడు ఏ విధంగా క్షమించాడో అదే విధంగా వారి పట్ల నువ్వు ప్రేమ కలిగి సహనము కలిగి వారి పాపములను క్షమించాలి తప్ప వారు పాపములో పడ్డారని రాళ్లతో కొట్టడానికి మనము సిద్ధమవద్దు. మన నోటి మాటతో కూడా దూషించడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు వారి పాపములను క్షమిస్తాడు. నీవిక మీదట పాపం చేయకు, సమాధానము గలదానివై పొమ్ము అని దేవుని వాక్యంలో తెలియజేస్తున్నాడు. కాబట్టి మన ఎడల తప్పిదము చేసిన వారిని మనము క్షమించాలి. పాపులుగా ఉన్న వారిని చూచి మనం ఎగతాళి చేయకూడదు, కానీ వారి కొరకు ప్రార్థన చేయాలని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది.
తప్పిపోయిన కుమారుడు దేవుని సన్నిధిలో నుండి, దేవుని ఇంటిలో నుండి తప్పిపోయి పందులతో సహవాసం చేసి తన మరి చూడండి ఆ మరి ఆస్తంతా నాశనం చేసుకుని మరి తిరిగి బుద్ధి వచ్చిందంట. మరి బుద్ధి వచ్చినప్పుడు తండ్రి ఇంటికి రావాలనుకున్నప్పుడు దేవుడు ఆ తప్పిపోయిన కుమారుణ్ణి క్షమించాడు. దేవుడు నిన్ను నన్ను కూడా క్షమిస్తున్నాడు. మనము మన ఎడల తప్పులు చేసిన వారిని కూడా క్షమించాలి. పేతురు అంటాడు కదా, ప్రభువా నా ఎడల తప్పులు చేసిన వారిని నేను ఎన్నిసార్లు క్షమించాలి అంటే డెబ్బై ఏడు ఏండ్లు, అంటే బ్రతుకు దినము అంతవరకు మన ఎడల తప్పులు చేసిన వారిని మనం క్షమించాలని దేవుని వాక్యములో వ్రాయబడి ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మన దోషములను క్షమిస్తాడు. మన పాపముల నిమిత్తము ఆయన రక్తము చిందింపబడింది. సమరయ స్త్రీని దేవుడు క్షమించాడు, పాపము నుండి విడిపించాడు. ఆయన రక్తము సమస్త మానవాళి పాపములను మరి ఆయన భుజముల మీద వేసుకుని ఈ లోకము యందున్న ప్రతి పాపులను రక్షించుట కొరకు, తండ్రికి బిడ్డలుగా చేయుట కొరకు క్రీస్తు తన ప్రాణమును మన కొరకు అర్పించినంతగా మనల్ని ప్రేమించాడు, మన దోషములను క్షమించాడు. కాబట్టి ఇకనైనా నీ పాపమును విడిచిపెట్టి, నీ పాప రోగమును విడిచిపెట్టి నీవు దేవుని పాదాల యొద్దకు రా. దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఎవరైతే నీ ఇంటిలో అక్రమముగా పాపములో బ్రతుకుతున్నారో వారిని క్షమించండి, వారి కొరకు ప్రార్థన చేయండి. దేవుడు వారి బ్రతుకులు మారుస్తాడు. వారి కోసమే క్రీస్తు చనిపోయాడు. ఆయన రక్తము వారి కొరకు చిందింపబడి ఉంది. కాబట్టి నీ పాపములు నేడే ఒప్పుకొని నీవు సిలువ యొద్దకురా. ఆయన నీ దోషములు క్షమించువాడు, నీ రోగములను స్వస్థపరచువాడు. ఆయన రక్తము వలన నీకు స్వస్థత ఉన్నది, ఆయన రక్తము వలన విడుదల ఉన్నది. యేసు నామములో, యేసు రక్తములో మాత్రమే నీకు భద్రత ఉన్నది. Amen. God bless you.